కావలిపట్టణ పరిధిలోని అడవిరాజుపాలెంకు చెందిన వృద్ధ దంపతులు చేవూరి మరియమ్మ, నరసయ్యలు తమ బ్రతుకు తెరువు దెబ్బతీయొద్దని కన్నీటి పర్వంతమయ్యారు. కావలికి చెందిన డాక్టర్ వెంకటరమణ మరియు పద్మావతి శ్రీదేవిలు తమను తీవ్రంగా బెదిరిస్తున్నారని వారు ఆరోపించారు. గత 4 ఏళ్లుగా బిఎస్ఎన్ఎల్ భవనం ముందు రోడ్డు మార్జిన్లో చిన్న బొంకు పెట్టుకుని కూరగాయలు, చికెన్ అమ్ముతూ జీవనం సాగిస్తుంటామని, అయితే ఇటీవల ఆ స్థలాన్ని తామే కొనుగోలు చేశామని చెప్తూ డాక్టర్ దంపతులు తమను ఖాళీ చేయాలని వేధిస్తున్నారని వాపోయారు. బిఎస్ఎన్ఎల్ భవనాన్ని ప్రభుత్వం ఎప్పుడు తొలగిస్తే అప్పుడు తాము ఖాళీ చేస్తామని చెప్పినా వినకుండా దుర్భాషలాడుతూ దౌర్జన్యం చేస్తున్నారని జర్నలిస్ట్ క్లబ్ వేదికగా వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మా బతుకు మాది, వాళ్ళ బతుకు వాళ్ళది. ఏదంటే మా మీద మాట్లాడండి, మమ్మల్ని ఏదైనా చేయండి, మాతో సంప్రదించండి. కానీ మీ కొడుకులు ఉన్నారు, మీ కూతురు ఉన్నారంటే ఏ కూతురు ఏ కొడుకు మమ్మల్ని పోషించేది? కొడుకులు లేకుండా ఉంటారా? 10 మంది కొడుకులు ఉన్నారని చెప్పి ఏ పని చేసుకుని బతుకుతారా? మేము పేదవాళ్ళం కాబట్టి న్యాయం ప్రకారం మాకు అవకాశం ఉంటే అవకాశం కల్పించండి. మా మీద దౌర్జన్యం చేయకుండా ఎక్కడ డాక్టర్ని వాళ్ళ భార్య శ్రీదేవిని మమ్మల్ని తిడుతుండ్రు, కొడుతుండ్రు, రౌడీలు చేసుకొస్తారు. కాబట్టి మాకు రక్షణ కల్పి ఏదైతే మాత్రం వాళ్ళదే బాధ్యత. ఇదివరకు ఏం చెప్పాడు ఆయన డాక్టరు? ఎస్పీకి ఏం రిప్లై ఇచ్చాడు? మేము వాళ్ళ జోలికి పోము, మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదని చెప్పాడు. ప్రతిదానికి మా పిల్లకాయలు లాగేది, మా కూతురు లాగేది, మా కొడుకులు వాళ్ళు మాకేం పని? మేము పేదవాళ్ళం, మేము చిన్నప్పుడే పని చేసుకుంటాం, మాకు చేత పని చేసుకుంటున్నాం. కూరగాయలు అమ్ముకుంటాం, చికెన్ అమ్ముకుంటాం, ఏదైతే మా ఏ జరిగింది పెట్టుకుంటామో మీకు ఇబ్బంది అంటే తీసేస్తాం మేము.
ఇటు చూడమ్మా, అక్కడ కూడా.
చాలే.